ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి బ్లౌజ్ కటింగ్స్ చూద్దామండి. స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో వస్తుంది. కటింగ్ వీడియో అండి, చాలా ఈజీ మెథడ్లోనండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా కొలుసుకోవాలండి. ఇలా కొలుసుకొని బ్లౌజ్ కటింగ్ అండి, టేప్ తోటి అవసరం లేకుండా బ్లౌజ్ తోటి కటింగ్ వివరాలండి. బ్లౌజ్ని ఇలా కొలుసుకున్న తర్వాత టేప్ తోటి ఇలా కొలుసుకొని చూద్దాం. మీకు ఈజీగా అర్థం కావడానికి చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి 36 అండి. 36లో 4 అంతు 9 తీసుకున్నాను నేను. 9 వచ్చేసి ఇక్కడ మార్జిన్ వేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి గల్ల కొలుసుకోవాలి. చాలా చాలా ఈజీ మెథడ్స్ అండి. నెక్ వచ్చేసి ఎవరికైనా 2 ఉంటుంది. ఇలా 2 కాడ ఇలా లైన్స్ గీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇలా డబ్బా షేప్లో తీసుకొని, డబ్బా ఆకారం తీసుకొని ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ సంక లూజు కోసం ఇలా కొలుసుకోవాలండి. చాలా ఈజీగా అర్థమైపోతుంది బ్లౌజ్ కొలతతోటి కాబట్టి. భుజం మీద వచ్చేసి 5.5 తీసుకోవాలండి. 2 వచ్చేసి కాలర్కి పోతే 3 తీసుకోవాలి షోల్డర్ మీద. ఇప్పుడు వచ్చేసి ఇలా డబ్బా షేప్ తీసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ వచ్చేసి ఇలా కొలుసుకొని ఇలా సంక డౌన్ తీసుకోవాలండి. సంక డౌన్ వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఈ గల్ల మనం స్టార్ గల్ల చేసేస్తున్నాం. ఇలా రౌండ్లా చేసుకొని ఇలా స్టార్ తీసుకోవాలండి. చాలా బాగా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. ఇది వచ్చేసి పొడవు 16 అండి. చాలా స్మాల్ సైజ్ కాదండి, మామూలు నార్మల్, బిగ్ సైజ్ కాకుండా స్మాల్ సైజ్ కాకుండా మామూలు సైజ్ అండి. 36 సైజ్ వచ్చేసి ఇలా తీసుకున్న చాలా ఈజీగా అండి. మీకు కొలతలు చాలా ఈజీగా అర్థమవుతాయి. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కింద నుండి ఇలా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి నెక్ కట్ చేసుకున్న తర్వాత డౌన్ కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుందండి కటింగ్. ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎప్పుడు వీడియోస్ పెట్టిన నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ ఎలా వచ్చిందో చూడండి, చాలా బాగా వస్తుంది. చాలా చాలా ఈజీ మెథడ్ అండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ నేను బుగ్గల హ్యాండ్స్ పెడదాం అనుకున్నా, అందుకే ఇలా తీసుకున్నా. కొంచెమే వచ్చేసి హ్యాండ్స్ ఇలా కొలుసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మనం ఇలా కొలుసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్స్ కొట్టుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి డౌన్ తీసుకోవాలి. ఇలా డౌన్ తీసుకుంటే చాలా ఈజీ కటింగ్ అండి. లెక్కలు, టేప్ కొలతలు, అన్ని కొలతలు లేకుండా చాలా ఈజీగా మీకు అర్థమయ్యేలా చెప్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి డౌన్ తీసుకోవాలి. హ్యాండ్స్ డౌన్ వచ్చేసి మనం ఇలా తీసుకుంటే సరిపోతుందండి.
బాగా బక్క ఉన్న వాళ్ళకి, ఇలా ఉన్న వాళ్ళకి ఎలా తీసుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలో చెప్పేస్తాను. ఈ వీడియోలో వచ్చేసి మన 36 సైజ్ అండి. చాలా బాగా వచ్చేసింది చూసారా షేప్ మాత్రం. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ముందు ఫ్రంట్ తీసుకోవాలండి. బ్యాక్ నెక్ని వేసుకొని ఇలా షేప్ పట్టి మనం మలుచుకోవాలి. మీకు పెద్ద ప్రాసెస్ లేకుండా చాలా సింపుల్గా చెప్తున్నానండి. ఈ ముందు నెక్ వచ్చేసి ఇలా కొలుసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి షేప్ పట్టికి మలుసుకొని ఇలా గీసుకోవడమే. చాలా చాలా ఈజీ. మీద కొందరైతే టేప్ తోటి బ్లౌజ్ తోటి కొలతలు చెప్పి మిమ్మల్ని చాలా కంగారు పెట్టేస్తుంటారు. ఆ లెక్కలు మనకు అర్థం కాక ఆ లెక్కలు అర్థం కావండి. నేను చెప్పే ప్రాసెస్ ఒకసారి ట్రై చేసి చూడండి. డౌన్ కోసం ఇలా కొంచెం తీసుకోవాలి కరువు. చాలా ఈజీగా అర్థమవుతుంది. ఒక 2-3 టైమ్స్ చూడండి వీడియోని, చూస్తే మీకు చాలా బాగా అర్థమైపోతుంది. ఇక్కడ ముందు వచ్చేసి నేను రౌండ్ గల్లగా డబ్బా షేప్ తీసుకున్నానండి. ముందు గల వచ్చేసి ఎప్పటికీ రౌండ్ షేప్ ఎందుకని డబ్బా షేప్ తీసుకున్నాను. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి కట్ చేసి చూడండి. చాలా ఈజీ మెథడ్లో చెప్తున్నాను. ఇలా వచ్చేసి ముందు నెక్ పై షోల్డరు డౌన్ నుండి కట్ చేసుకోవాలి ఎప్పుడైనా బ్లౌజ్ వచ్చేసి మనం ఇలా కట్ చేసుకుంటే మనకు అతుకులు కూడా ఏం పడవండి. చాలా ఈజీగా అయిపోతుంది కటింగ్ కూడా, అతుకులు కూడా పడవు. చాలా సులభంగా 5 మినిట్స్లో బ్లౌజ్ కటింగ్ అయిపోతుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. వీడియో ఇలా చెప్పడం వల్ల మీకు కొంచెం లెంత్గా అయిపోతుంది. ఓపిక తెచ్చుకొని ఒక 2-3 టైమ్స్ చూడండి. చూస్తే మీకు చాలా బాగా అర్థమైపోతుంది. ఓకేనా? నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ ఎలా వచ్చింది, చాలా బాగా వచ్చేసింది కదా. ముందు వచ్చేసి డబ్బా షేప్ అండి, హ్యాండ్స్ అండి. ఇప్పుడు లైనింగ్ కట్ చేసుకుందాం. ఇప్పుడు షేప్ పట్టి కట్ చేసుకుందామండి. షేప్ పట్టి ఏం లేదండి, ఇలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. మధ్యలోకి వచ్చి కొంచెం డౌన్ తీసుకుంటే అయిపోతుంది. చాలా బాగా అర్థమయ్యే మెదకండి ఇదైతే. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు బ్లౌజ్ కట్ చేసుకుందాం. ఇక్కడ చెమ్కీ బ్లౌజ్ అండి, బ్లాక్ బ్లౌజ్ నేను కట్ చేసేది. లైనింగ్ మ్యాచింగ్ లెక్క ఇది వేసాను. ఇప్పుడు వచ్చేసి ఇలా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ అయిపోయాయి కదా, ఇప్పుడు బ్యాక్ కట్ చేసుకోవాలి. బ్యాక్ వస్తే నెక్ కాడ కట్ చేసుకోవద్దు, నెక్ కుట్టుకున్నాక కట్ చేసుకుందాం. చాలా ఈజీగా ఉంటుంది. కటింగ్ వీడియో అయిపోయినాక స్టిచ్చింగ్ వీడియో చూస్తా, నెక్స్ట్ వీడియోలో పెడతాను, తప్పకుండా చూడండి ఎంత ఈజీగా కుట్టుకోవచ్చో. ఇప్పుడు వచ్చేసి ఇలా నెక్ కాంచెలు కట్ చేసుకోవడమేనండి.
ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీ మెథడ్లో మీకు చాలా సులభంగా అర్థమయ్యే పద్ధతిలో కటింగ్, స్టిచ్చింగ్ వివరాలు డీటెయిల్స్ చెప్పాను. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వచ్చేసి పట్టి కట్ చేసుకుందాం. చాలా ఒక్క కాడ అతుకులు లేకుండా చాలా బాగా కటింగ్ అవుతుంది. చూసారా, ఎక్కడ మాత్రం మనకు అతుకులు పడలేదండి. Okay friends.